ధర్మారెడ్డిపై విచారణ వేగవంతం చేయాలని ధర్మారెడ్డి తిరిగి జూన్ ముప్పైవ తేదీ వరకు పెట్టుకున్న లీవ్ అర్జీని చీఫ్ సెక్రటరీ రద్దు చేయాలని శ్రీవారి భక్తుడు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు ధర్మారెడ్డిని అరెస్టు చేసి సమగ్రమైన సిట్ సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా దర్యాప్తు జరిపించాలని నవీన్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమల శ్రీవారి సన్నిధిలో ప్రకటించిన విధంగా అక్రమాలు బహిర్గతం కావాలన్నా చేయాలన్నా జ్యుడిషియల్ కస్టడీలోకి తీసుకుని విచారణ వేగవంతం చేస్తే నమ్మలేని నిజాలు భక్త కోటికి తెలుస్తాయని అన్నారు తిరుమల తిరుపతి దేవస్థానంలో సకల శాఖల అధిపతిగా పెత్తనం చలాయించి నేడు ఐఏఎస్ అధికారి శ్యామలరావు బాధ్యతలు అప్పగించే దృశ్యాలను ఫోటోలను సైతం భక్తులకు మీడియాకు పంపవద్దని ఫోటోగ్రాఫర్ ను బ్రతిమలాడటంలోని ఆంతర్యం ఏమిటని ధర్మారెడ్డిని ప్రశ్నించారు ఫుల్ అడిషనల్ బాధ్యతల నుంచి మాత్రమే ధర్మారెడ్డి తప్పుకున్నారు అడిషనల్ ఎగ్జిక్యూటివ్ ఈవోగా జూన్ ముప్పై వరకు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో పొడిగించడం అందరికీ తెలిసిన విషయమే కాగా తిరిగి తేదీ తేదీ ఈ నెల వరకు కోరుతూ చీఫ్ సెక్రటరీకి రిక్వెస్ట్ పెట్టుకుని ప్రయత్నం చేస్తున్నారని నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు తిరుమలలో ఐఏఎస్ అధికారి శ్యామలరావు బాధ్యతలు స్వీకరించి భక్తుల సౌకర్యాలపై రివ్యూ చేస్తూ అన్నదానం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కళ్యాణ కట్టలలో పర్యటిస్తుంటే దగ్గరుండి వివరించాల్సిన అడిషనల్ ఈవో ధర్మారెడ్డి తప్పించుకుని లీవ్ లో ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు టిటిడి ఈవోగా ఎంతో మంది పనిచేశారని బదిలీ పదవీ విరమణ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఆలయ మర్యాదల ప్రకారం మేల్చాట్ వస్త్రంతో మర్యాద చేసి పంపడం అనేక సంవత్సరాలుగా వస్తున్న అని మరి ధర్మారెడ్డి పదవీ విరమణ ఈ నెల ముప్పై వరకు ఉందని ప్రస్తుతం టీటీడీలో అడిషనల్ ఈవోగా ఉండగానే ఎవరికీ తెలియకుండా ఆలయంలో మర్యాదలు చేయించుకుని అర్చకులు వేసిన మేల్చాట్ వస్త్రాన్ని సైతం భుజంపై వేసుకుని హుందాగా బయటకు రాకుండా లోపలే తీసేసి ఫోటోలు సైతం తీయనీయకుండా ఎవరికీ తెలియకుండా లారీలో సామాన్లు సర్దుకొని పలాయనం చిత్తగించడం ఏమిటని ప్రశ్నించారు తిరుమల కొండపై ధర్మారెడ్డి అభద్రత భావంతో కూడా కుడితుల పడ్డ బల్లిలా మీడియా కన్ను కప్పి తప్పించుకోవచ్చునేమో కానీ భగవంతుని కొట్టులో శిక్ష తప్పదన్నారు శ్రీవారి భక్తుడు బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ఐదు సంవత్సరాలుగా సకల శాఖల అధిపతిగా పనిచేసినటువంటి అవినీతి అధర్మారెడ్డి ఈ రోజు క్యాజువల్ లీవ్ పెట్టుకుని వారం రోజులు వెళ్ళిపోయాడు అది క్యాజువల్ లీవ్ కాదు కండిషన్ బెయిల్ ఇచ్చినట్టుంది ఒక ముద్దాయికి తిరిగి వచ్చి మొన్న కొత్త జీవో శ్యామలరావు గారు ఛార్జ్ తీసుకున్నప్పుడు నీ బాధ్యతగా అసలు చార్జ్ హ్యాండ్ ఓవర్ చేయాల్సిన బాధ్యత ఉంది చార్జ్ హ్యాండ్ ఓవర్ చేశావు మరి ఒక్క ఫోటో కూడా బయటికి మీడియాకు కానీ భక్తులకు కానీ ఒక కొత్త ఈవోకి నువ్వు ఆ ఎఫ్ఎస్ ఉన్నటువంటి ఈవో అధర్మారెడ్డి చార్జీ ఇచ్చాడు అన్న విషయాన్ని ఎందుకు గోప్యంగా ఉంచినారు అంటే తప్పు చేసినావు కాబట్టి డిటిడిలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్ కి చెప్పి ఏ ఫోటోలు కూడా బయటికి పంపివద్దని చెప్పి చెప్పి కాల్లా బ్యాల్లా పడి అసలు ఈవోకి ఇచ్చే చార్జీ ఫోటోని బయటికి రానియకుండా చేశావు సరే అది మీ కర్మ రెండవది మామూలుగా ఏ ఈవో కానీ ఒకవేళ బదిలీ అయిపోయినా పదవీ విరమణ చేసిన టెంపుల్ హానర్ అని ఉంటుంది అంటే ఆలయ మర్యాదలు చేస్తారు మేల్చాటు వస్త్రం వేసి అర్చకులంతా ఆశీర్వదించి ఆ మేల్చాటు వస్త్రం వేసుకుని పోతారు ఎప్పుడది పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆ అధికారి వదిలి వెళ్లిపోయేటప్పుడు మరి మొన్న మీరు ఇంకా ముప్పై తేదీ వరకు మీకు గడువు ఉంది మీరు ఎందుకు మేల్చాటు వస్త్రాన్ని కూడా మెల్లో వేసుకొని అది కూడా బయటకు వస్తే ఫోటోలు ఏడ తీస్తారని చెప్పి ఆ మేల్చాటు వస్త్రాన్ని కూడా ఎత్తి మరిచి బ్యాగు లో పెట్టుకొని పోయినారు అంటే ఆహా ధర్మారెడ్డి గారు భగవంతుడు మీకు ఇచ్చిన పనిష్మెంట్ అంతా ఇంతా కాదు ఐదు సంవత్సరాలు అహంకారంతో విర్రవీగినావు శేషాచలం కొండల మీద శ్రీవారి భక్తుల్ని ఇబ్బంది పెట్టావు ఈ రోజు దాంకొని తిరిగే పరిస్థితి వచ్చిందంటే అది వెంకన్న స్వామి లీలలు గుర్తుపెట్టుకో ధర్మారెడ్డి గారు మీరు అధికార బలంతో ఇష్టానుసారంగా సామాన్య భక్తుల మీద కేసులు పెట్టారు ఈ రోజు మీ పరిస్థితి ఎవరో ఒక తప్పు చేసిన ముత్తాయి తప్పించుకొని వెళ్ళిపోతాడే ఆ విధంగా చార్జ్ ఇచ్చినటువంటి ఫోటోలు బయటికి రానియకుండా మేల్చాట్ వస్త్రాన్ని కింద ఇచ్చినటువంటి గౌరవాన్ని కూడా బయటికి తెలియకుండా ఫోటోలు కప్పి పెట్టుకొని నువ్వు ఈ రోజు వెళ్ళిపోవడం జరిగింది నాకున్న సమాచారం ప్రకారం ఈ రోజు రాష్ట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల పండుగ నుంచి ప్రక్షాళన చేస్తామన్నారు ఒక కమిటీని వేయబోతున్నారు ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలలో ఇంజనీరింగ్ పండ్లలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు స్వామివారి నగలు భద్రంగా ఉన్నాయా బొక్కసంలో ఎందుకంటే ఆ బొక్కసం ఇన్ఛార్జ్ కూడా ఈ ధర్మారెడ్డి అనుంగ శిష్యుడు కాబట్టి అది పలు అనుమానాలు కలుగుతున్నాయి ప్రభుత్వానికి అదేవిధంగా ఈ ధర్మారెడ్డి దగ్గర పనిచేసినటువంటి ఆ కార్యాలయ సిబ్బంది ఒక ఇద్దరున్నారు వాళ్ళు ఎవరెవరికి టిక్కెట్లు ఇచ్చారు ఆ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ల మీద కూడా పూర్తిగా నిఘా పెట్టారు వాళ్ళ ఆస్తులు ఎక్కడెక్కడ ఇళ్లు కట్టారు ఎన్ని కోట్ల రూపాయలతో ఆ జేఈఓ కార్యాలయంలో టికెట్లు ఇష్యూ చేసే ధర్మారెడ్డి గారి శిష్య బృందం ఎన్ని కోట్లు సంపాదించారన్న దాని మీద కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విచారణ ప్రారంభించబోతోంది నాకున్న సమాచారం ప్రకారం ధర్మారెడ్డి అరెస్టు ఖాయం ఖచ్చితంగా సిట్ వాళ్ళు ధర్మారెడ్డి గారిని అరెస్టు చేయబోతున్నారన్నటువంటి సమాచారం తెలుస్తా ఉంది అందువల్లే ఈ రోజు మళ్ళా ఒక లెటర్ పెట్టుకున్నారండి ఎంత దారుణంగా చూడండి నాకు లీవ్ అయిపోతాంది పద్దెనిమిదో తేదీకి దయచేసి మళ్ళా ముప్పయో తేదీ వరకు నా లీవుని పొడిగించండి నన్ను రాష్ట్రం దాటిపోవద్దని చెప్పినారు కానీ నా పరిస్థితులు బాగలేదు ముప్పయో తేదీ వరకు లీవ్ ఇస్తే ఆ రోజు ఆదివారం వచ్చి నేను చార్జ్ ఇచ్చేసి దండం పెట్టి తప్పించుకొని వెళ్ళిపోతామని అనుకుంటున్నారు కానీ చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా శ్రీవారి భక్తుడుగా ఆయన కొండపైన కూర్చొని ఆదేశాలు ఇచ్చాడు కాబట్టి ధర్మారెడ్డి మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించిన తర్వాతే అతన్ని రిలీవ్ చేయాలని ముప్పై తేదీ వరకు మళ్ళా ఎందుకు లీవ్ అయ్యా ఈ రోజు ఐదు వారాలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీరే కదా పొడిగించుకునింది అంటే ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది మళ్ళా నేను ఈవోగా వస్తా నేను చైర్మన్ గా వస్తా అని ఉద్యోగస్తుల్ని బెదిరించి నువ్వు ఇన్ని రోజులు నీ హవా నడిపించినావు ఈ రోజు గుడిచిలో పడ్డ బల్లి లాగా గిల గిల్లగిలగిల్లా కొట్టుకునే పరిస్థితి వెంకటేశ్వర స్వామి తెప్పించాడు కాబట్టి నీ లీవ్ ఎక్స్టెన్షన్ అనేది దయచేసి రద్దు చేయాలని చెప్పి ఒక ఈవోగా బాధ్యతలు స్వీకరించిన ఐఏఎస్ అధికారి వెంట నువ్వు తిరగాలి కొండపైన సౌకర్యాలు ఏ విధంగా నువ్వు ఇన్ని రోజులు కల్పించావు సామాన్య భక్తులకి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో గానీ అన్నదానంలో గాని కళ్యాణ కట్టలో ఏమేమి ఆడ సౌకర్యాలు లేక భక్తులు ఇబ్బంది పడుతున్నారు ఒక సీనియర్ ఆఫీసర్ వచ్చినప్పుడు ఒక అడిషనల్ ఈవోగా నీ బాధ్యత నువ్వు దగ్గరుండి చేయకుండా ప్రెస్ మీట్ లో కూడా పక్కన కూర్చోకుండా ఇద్దరు జేయులను కూర్చోబెట్టేసి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు అనుకుంటున్నావు కానీ తప్పించుకోలేవు ధర్మారెడ్డి గారు మీ పని అయిపోయింది గోవింద